ముప్పై ఐదు వేలు రోడ్డు వర్త్ ఆటో ముప్పై ఐదు వేలు టాటా ఇండిగో.
ఉండవా, నీ నోరు బాగాలేదు.
దాదాపు ముప్పై ఐదు వేలు అయ్యా.
కారు
టాటా ఇండిగో సిఎస్ ముప్పై ఐదు వేలు.
బాగుంటుందయ్యా, కండిషనే ఉంది.
బస్ అది ఎవరు ఉండరా?
రెండు రెండు ఏడు ఫోటోలు యాభై వేలు ఇచ్చేసింది.
పిల్లోడు ఒకటి అడిగినా
నేను అదే అడిగాను మేడం, అడిగితే అడిగినాను నేను.
అట్లా కాదు భాష.
ఒక మాట విను. నేను అడిగిన తను రాలే.
ఏ బాబు,
చెప్పండి సార్.
ఇక్కడ స్పీకర్ దగ్గర మాట్లాడేటప్పుడు అసెంబ్లీలో ఏ సభ్యుడు మాట్లాడినా
అవును సార్. మేడం నేను చెప్పేసి అడిగాను కదా.
నువ్వు రిసిప్ట్ చూపి నాకు.
ఆడ రాసుకొని వచ్చినాడు అయ్యా,
లేదు మేడం, లేదు మేడం,
యా చెప్పండి.
తీసుకొచ్చేసినాడు ఆ, సర్లే, ఆ రిసిప్ట్ కార్డు ఉంటే తీసుకురా,
ఒక్క నిమిషం మేడం. దీనిలో ఏమనుకుంటండి, రిసిప్ట్ చూపి.
సరే.
ఎస్ఐ దగ్గర ఉంటుంది.
నువ్వు ఇరవై ఆరా?
అవును సార్, ఇరవై ఆరు.
టోకెన్ ఉన్న వాళ్ళు టోకెన్ చూపించండి.
చూపిరండి డబ్బులు అంతగా ఆ పిల్లడు
రాజు
కాదు వెంకటేష్, కొంచెం గమ్మునుండు,
కొంచెం కొంచెం
నువ్వు నువ్వు ఏమన్నా మాట్లాడయ్యా,
ముందుకు వచ్చేపు.
సార్, ఆ పిల్లోడు చేసుకుంటా అంటే హెల్పింగ్ చేసినాము,
మేడం ఎంత మేడం? ఈ టోకెన్ ఉంది తీసుకోండి.
పంతొమ్మిది రాసుకో.
డబ్బులు చూపిల్లా సార్.
పంతొమ్మిది కాదులేండి మేడం, బాగుంది.
నీ హెల్పింగ్ సంగతి మాకు తెలుస్తున్నదిలే నాకు, కానీ నువ్వేమన్నా చెయ్యి.
ఒకటి పంతొమ్మిది టోకెన్ ఉంది సార్.
ముప్పై రెండు వేలు,
बोलो.
ముప్పై రెండు వేలు ఒకటోసారి, ముప్పై రెండు వేలు రెండోసారి. బాబు చూడు
చూడు బాబు.
వాడు టోకెన్ లేకపోయినా వాడు ముప్పై ముప్పై ఐదు డబ్బులు ఏమంటే కడతావు కదా. ఓ ఇప్పుడు ఎంత ఉంది? పైన కాసి పైన కాసి పైన ఏంది ఇది?
లేదు సార్, లేదు సార్, మన పిల్లోడే సార్.
लेना
మళ్ళీ ఉద్యోగాలు పోవేమో.
ఏ हजार
ముప్పై ఐదా? నువ్వు పని చేయి ఇక చాలే.
हजार हजार पड़ेंगे, हजार.
ఐదు వేలు.
ఆటో నలభై ఐదు వేలు రోడ్డు వర్త్. ఆటో నలభై ఐదు వేలు రోడ్డు వర్త్.
నమస్కారం, నా పేరు రవికుమార్, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు. మొత్తం నా పరిధిలో ఏడు స్టేషన్లు ఉంటాయి. కర్నూలు, కోడుమూరు, ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు అండ్ కోసిగి.
ఈ స్టేషన్స్లలో ఈ మేము ఎలక్షన్స్ అంతకుముందు ఉన్నటువంటి దాంట్లో పట్టుకున్నటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ యాక్ట్ ప్రకారంగా మేము కాన్ఫిస్కేట్ స్టేట్కి చేసిన తర్వాత ఈరోజు వేలం పాటలు పెట్టడం జరిగింది. ఆదోనిలో మొత్తం ముప్పై ఒక్క వెహికల్స్ పెట్టగా దీంట్లో రెండేమో ఆటోలు, ఒక కారు, మిగతావన్నీ కూడాను ఇరవై ఎనిమిది ఈ టూ వీలర్స్ ఉండటం జరిగింది. దీంట్లో భాగంగా ఇంకా కొనసాగుతుంది. చాలా మంది ప్రజలు పాల్గొనటం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పాటలో ఆరు వెహికల్స్ పోవటం జరిగింది, ఇంకా కొనసాగుతుంది. అంతేకాకుండా వీటిలో ఎవరైతే ఈ రవాణాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గట్టి హెచ్చరికలు చేసి ఇవన్నీ కూడా రిమాండ్కి తరలించినటువంటి వెహికల్సే.
సార్ ఇది ఎక్కడ ఎక్కడ పట్టుకున్నాను సార్ ఈ వెహికల్స్?
అంతేకాక ఇవన్నీ కూడా ఆదోని ప్రోబి ఎక్స్ సబ్ స్టేషన్లో పట్టుకున్నటువంటివే. అంటే పెద్ద కడబూరు, కౌతాలం మరియు ఆదోని మండలాల్లో పట్టుకున్నటువంటివి.
సార్ దీంట్లో ఏం తెస్తుంటారు సార్ వీళ్ళు వెహికల్స్లో?
వీళ్ళు దీంట్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు, సారాయి ఈ రెండు రకాలు అనేవి తెస్తూ ఉన్నారు. అందువల్ల వీటిని మేము సీజ్ చేసేసి ప్రొవిజనల్ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా మేము ఈ యొక్క గవర్నమెంట్ వారికి కాన్ఫిస్కేషన్ చేయటం జరిగింది. మరియు దీంతో పాటుగా దీంట్లో పట్టుబడినటువంటి ఆ యొక్క నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు మరియు ఆ యొక్క ఐడి కూడా మేము సీజ్ చేయటం జరిగింది. అవి కూడా డిస్ట్రక్షన్ ఈవినింగ్ ఉంది, అది కూడా చేయటం జరుగుతుంది. గట్టిగా నేను హెచ్చరించేది ఏంటంటే మీరందరూ కూడాను మాకు సహకరించినట్టయితే, వాళ్ళ యొక్క పేర్లు ఏదన్నా కనుక మాకు ఇచ్చినట్టయితే వాళ్ళ యొక్క సమాచారం మేము గోప్యంగా ఉంచుకొని వాళ్ళ మీద దాడులు చేయడానికి మాకు అనుకూలంగా ఉంటుంది. ఇది మేము non duty paid liquor, duty paid liquor, అంతేకాకుండా సారాయి మరియు గ్యాంబ్లింగ్, ఆన్లైను, ఆఫ్లైన్ గేమింగ్, మరి అంటే మట్కా, జూదం ఇలాంటివి మరియు శాండ్ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. దీని విషయంలో ఎవరైనా మాకు సమాచారం ఇవ్వాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను twenty five by seven three sixty five days నేను అందుబాటులో ఉంటాను. నా నెంబర్ వచ్చేసి eight double zero double eight two eight four six seven. మరొకసారి eight double eight double zero two eight four six seven. నా పేరు రవికుమారు, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్. నమస్కారం. Thanks.
Apna printing మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.